శనివారం కొత్తవలస మండలం కంటకాపల్లి గ్రామానికి చెందిన శారడా పరిశ్రమ యాజమాన్యం సహకారంతో విజయనగరం జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలలో గెలుపొందిన ఎస్కోట టీంకి లక్ష ఇరవై ఐదు రూపాయలు ప్రథమ బహుమతి మరియు రెండవ, మూడవ, నాలుగవ స్థానాల్లో నిలిచిన పార్వతీపురం, కురుపాం, విజయనగరం క్రీడాకారులకు వరుసగా బహుమతులు అందజేసిన ఎస్కోట శాసనసభ్యురాలు కోల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో శారడా పరిశ్రమ యాజమాన్యం మరియు selection committee senior volleyball players Palisetti Srinu, Balakrishna, Raju Naidu, Banda Devudu Babu, Vizianagaram జిల్లా ప్రెసిడెంట్ అయిన గౌరవ సూర్యబాబు, ఎస్జీఎఫ్ సెక్రటరీ కృష్ణంరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
మాది ఎస్కోట్ నియోజకవర్గం టీం సార్.
ఉమ్,
విన్నర్స్గా నిలిచాం. దాని కోచ్గా సూర్యబాబు సారు, కృష్ణదాస్ సారు.
ఉమ్,
అలాగే లాస్ట్ టైం కూడా టోర్నమెంట్ చేశారు, శారదా టోర్నమెంట్ మండల తరఫున చేశారు. దానికి కూడా కృష్ణదాస్ సార్ మా కోచ్గా ఉన్నారు.
ఉమ్,
అలాగే విజయనగరం జిల్లాలో టోర్నమెంట్ అయ్యింది, శ్రీకాకుళం జిల్లాలో టోర్నమెంట్ అయింది. విజయనగరం జిల్లాకి సూర్యబాబు సార్, కృష్ణదాస్ కృష్ణదాస్ సార్ కోచ్గా వచ్చారు.
ఉమ్,
ఆ స్టేట్ ఛాంపియన్స్ కూడా రెండు టోర్నమెంట్లు విన్నర్స్గా కొట్టాం.
ఉమ్,
దానికి కూడా సూర్యబాబు సార్ కోచ్. అదేవిధంగా నేను టూ ఇయర్స్ బ్యాక్ నేషనల్స్ ఆడాను, యూనివర్సిటీ ఆడాను.
ఉమ్,
దానికి కూడా సూర్యబాబు సార్ కోచ్గా వచ్చారు మాతో పాటు.
ఉమ్. ప్రజెంట్ ప్రజెంట్ మీరు ఏం చేస్తుంటారు?
ప్రజెంట్ కానీ డిగ్రీ అవుతుంది సార్.
ప్రజెంట్ డిగ్రీ అవుతుందా? ఓకే ఓకే. ఇంకేంటి మరి మీకున్న ఎక్స్పీరియన్స్ వాలీబాల్ గురించి చెప్పండి ఇంకా.
ఎక్స్పీరియన్స్ అంటే దానికి కూడా సూర్యబాబు సార్ వల్లే ఈ ఆరు సంవత్సరాలు విజయనగరం జిల్లా టీం ఆడడానికి కూడా కారణం సూర్యబాబు సార్, కృష్ణరాజు సార్, అలాగే చిన్నారి గారు సెక్రటరీ, విజయనగరం సెక్రటరీ చిన్నారి సార్ కూడా, అలాగే భగవంత్ సార్ కూడా.
ఆ, ఉమ్. అంటే మీరు విన్నర్గా నిలిచినప్పుడు మీ యొక్క సందేశం ఏంటి? హ్యాపీ, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే మేమంతా
ఇక్కడేనా ఇంకా ఇంకా ఎక్కడైనా పార్టిసిపేట్ చేశారా?
శారదా వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మండలం తరఫున పెట్టారు, అలాగే ఈ సంవత్సరం కూడా ఇది పెట్టారు, అలాగే ప్రతి సంవత్సరం జరగాలని.